Hi, hello, welcome back to my channel. నేను me Vizianagaram pilla. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే చాలా డేస్ నుంచి అయితే vlogs videos అనేది నేనైతే పెట్టలేదన్నమాట. అంటే బయటికి వెళ్దామన్నా సరే చాలా ఎండగా అయితే ఉంటుంది కదా, అందుకనేది vlogs videos అనేది నేనైతే మీతో షేర్ చేసుకోలేదు. ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ ఏంటంటే, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీకు తమ్నైల్ చూసేసరికి అయితే అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంకా మా చిన్నబాబుని అయితే స్కూల్లో జాయిన్ చేయడానికి అయితే వెళ్తున్నామండి. అంటే మా పక్క ఊరే అనమాట. 2 km, 1 K and half వస్తుంది అనమాట. బండి మీద అయితే వెళ్తున్నాము నలుగురము. ప్రస్తుతానికైతే ఇది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెన్ని మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందులో అయితే ఉంటాను. ప్రస్తుతానికైతే ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా అయితే. అట్లా.
ABCD రాసేయమ్మా. నీకు వచ్చిన రాసి.
పండు, పండు, నువ్వు లెగిసి ఇప్పించే. ఓయ్, నువ్వు లెగిసి ఇప్పించు.
With right hand, with right hand. Lucky, take. You don't. You show. What is this? Very small b. Very good. What is this? What is this? C. Where is C? Very
Friends, ఇంకా స్కూల్కి వెళ్ళి అయితే వచ్చామన్నమాట. ఇంకా వచ్చి ఇంటికి అయితే వచ్చాము. అసలు ఎండ అయితే మామూలుగా లేదండి. ఇంకా మా మాయ మా బాప అయితే తోటలోకి వెళ్ళి అయితే జీడి పిక్కలు అయితే కోసుకొచ్చారండి. ఆ జీడి పళ్ళు ఉంటాయి కదా, అవైతే చాలా బాగుంటాయి అనేసి అంటారు. మా వారు కూడా, అంటే మా బావ కూడా అయితే తింటాడనమాట అప్పుడప్పుడు. నాకేంటో దాని వాసన చూస్తే అస్సలు పడదు. ఇవైతే జీడి పిక్కలు అయితే ఎండబెడుతున్నాం అనమాట.
ఇంకా స్కూల్ నుంచి అయితే వచ్చామన్నమాట. ఇంకా స్కూల్ పేరు వచ్చేసి శ్రీ విద్యా స్కూల్ అండి. ఇక్కడ మాకు చాలా దగ్గర అన్నమాట. మా పెద్ద బాబుతో జాయిన్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాం, కానీ మా చిన్నోడిని కానీ చాలా లాంగ్ అయిపోతుంది కదా. ఇంక మా పెద్దోడు అంటే చాలా యాక్టివ్ అనమాట. మార్నింగ్ 5కి లేపినా 5:30కి లేపినా సరే లెగిసిపోతాడు. కానీ మా చిన్నోడితో అయితే చాలా ఇబ్బంది అండి. ఇంకెందుకనేసి అయితే ఇంకా మనకి దగ్గరలోనే జాయిన్ చేసుకుంటే బెస్ట్ కదా అనేసి దగ్గరైన కొత్తగా స్టార్ట్ చేశారనమాట స్కూలు. ఈ సంవత్సరమే ఇంకా జూన్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. మాకైతే చాలా అంటే చాలా దగ్గర. ఇంకా మా పెద్ద బాబుకి కూడా ఈ బుక్ ఇచ్చారనమాట, ప్రాక్టీస్ బుక్, నర్సరీ బుక్ అంటే మా చిన్నోడికి. ఇంకా పెద్దోడైతే ఫస్ట్ క్లాస్కి వెళ్తాడండి, కానీ యూకేజీ బుక్ అయితే ఇచ్చారనమాట. మా చిన్నోడికి ఇస్తే మా పెద్దోడు ఏడ్చాడు, అందుకనేసి మా పెద్ద బాబుకి కూడా యూకేజీ బుక్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి ఇలాగ ఇవన్నీ ఇచ్చారనమాట. నిజంగా ఏ స్కూల్లో అయితే ఇలా ఇవ్వరు, మామూలుగా జాయిన్ చేయించడానికి వెళ్ళినప్పుడు వీళ్ళైతే ఇలా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి అయితే మా పెద్ద బాబుదండి. ఇదిగోండి యూకేజీ అనేసి ఉంది కదా, ఇదైతే మా పెద్ద బాబుది. నిజంగా అక్కడైతే చాలా బాగుందన్నమాట స్కూలు. అంటే ఇప్పుడే కదా స్టార్టింగు, అలాగా పిల్లలు వెళ్తూ ఉంటే డెవలప్మెంట్ అవుతుంది అనమాట, స్కూల్ డెవలప్ అవుతుంది. ఇంకా అక్కడ గేమ్స్ ప్రకారంగా అయితే మీరు చూసారు కదా, ముందల అన్నీ ఉన్నాయన్నమాట ఆడుకోవడానికి. ఏమీ అసలు ప్లే స్కూల్ లాగే ఉందన్నమాట, అన్నీ ఉన్నాయి చక్కగా. పిల్లలు ఏడ్చినా చేసినా సరే అన్నీ ఆడుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకా ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ వస్తుంది, గంట సింబల్ మీద క్లిక్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో అనేది అయితే మీరైతే చాలా ఈజీగా చూసేయచ్చండి. ఇంక ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.